ప్రభువే, ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం స్వామియే. స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
స్వామియే. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
జై భవానీ.
జై భవానీ.
రక్షితం. ఉమాసుతం. లోక వినాశకారణం. నమామి. విఘ్నేశ్వర పాద పంకజం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం స్వామియే. హరిహర సుతనే. ఆపద్బాంధవనే. అనాథ రక్షకనే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే. అన్నదాన ప్రభువే. అయ్యప్ప దైవమే. అయ్యవే.
గిన్నె దగ్గరికి రాని.
దాన ప్రభువే. ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం స్వామియే. స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.
స్వామియే. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
జై భవానీ.
భక్షితం ఉమాసుతం లోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః.
ఓం స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే ఆర్యంగ అయ్యవే అచ్చన్కోవిల్ అరసే కొలతేవ బాలకనే ఎరుమేలి శాస్త్రావే వావర స్వామియే కన్నమల మహాగణపతి నాగరాజావే కాళికాపురత్తమ్మ మంజు మాతావే అయ్యప్ప స్వామియే సేవపానందమూర్తి కాశీవాసియే హరిద్వార నివాసియే శ్రీరంగపట్నం వాసియే కర్పూర వాసియే ధర్మశాస్త్రవే.
కాళీమణి జ్యోతియే కారుణ్యామృతము.
దాన ప్రభువే ఓం శ్రీ స్వామియే.
ఓం స్వామి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం స్వామియే. స్వామియే.
ఓం నమః శివాయ.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. స్వామియే. ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
జై భవానీ.
భక్షితం ఉమాసుతం లోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః.
ఓం స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే ఆర్యంగ అయ్యవే అచ్చన్కోవిల్ అరసే కొలతేవ బాలకనే ఎరుమేలి శాస్త్రావే వావర స్వామియే కన్నమల మహాగణపతి రాజావే, మాలికాపురత్తమ్మ మంజు మాతావే, అయ్యప్ప స్వామియే, సేవపానంద మూర్తియే, కాశీవాసియే, హరిద్వార నివాసియే, శ్రీరంగపట్నం వాసియే, కర్పూర వాసియే, ధర్మశాస్త్రవే.
కాళిమణి జ్యోతియే, కారుణ్యామృతమూర్తియే, కామిత ఫలాభీష్టదాయకాయ, భక్తజన వత్సలాయ, భవబంధ మోక్షాయ, ఆజ్యాభిషేకాయ, కార్యకరవే.
అట్టొచ్చానా?
రుద్రాయ కల్పతరువే. మణికంఠధారిణే మహనీయ తేజనే మాననీయాయ మంగళమూర్తియే కరిమల నివాసాయ కళ్యాణ రూపాయ కార్తికేయ అర్చిత పదవిగాయ.
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప
ఓం స్వామి స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు మనకు భిక్షదాతలుగా గణపూర్ మురళి, ఇక్కడ ఎలక్ట్రికల్ షాపు, ఆయన సతీమణి రజనీ గారు, వారి కుమారులు మేఘవర్షిత్, మేఘశ్యామ్, వాళ్ళ అన్నగారు మహేషు, సుధామణి, మేఘవర్షిక, మేఘ ఆదిత్య వారి కుమారులు. వారందరూ మనకు ఈరోజు మనకు భిక్షదాతలుగా ఈరోజు ఇక్కడ వ్యవహరిస్తున్నారు. వారు, వారి కుటుంబ సభ్యులు అందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ స్వామియే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే పదినెట్టాంబడియే కర్పూర జ్యోతియే ఓం శ్రీ స్వామియే.
స్వామి పావన శబరిగిరిపై అష్టాదశ సోపానమున జీవుని దేవుని ఏకపరిచి ముద్ర చూపించి.